మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను, ఒకసారి మీరు ఆలోచించండి. మనకి రాత్రి ఆరింటి నుంచి పగలు ఐదో ఆరింటి దాకా సూర్యుడు కనపడకపోతే ఎప్పుడు తెల్లారిద్ది అని మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాంటిది మన భూమి మీదే అరవై ఐదు రోజులు కంటిన్యూస్ గా సూర్యుడు కనిపించకుండా పోతే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. అలాంటి అద్భుతం భూమి మీద ఇప్పుడు జరగబోతుంది, జరుగుతుంది. అదేంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇది మనం ఉంటున్నటువంటి ఇండియా. ఈ ఇండియాలో ఇక్కడ మనం విశాఖపట్నంలో ఉంటున్నాం. అలా మీరు మన భూమి పైన ఉన్నటువంటి అమెరికా దేశాలు కనుక మీరు చూసినట్లయితే వీటిల్ని అమెరికా దేశాలు అంటారు. ఈ అమెరికా దేశాల్లో మీరు ఒకసారి ఇక్కడ గమనించినట్టయితే అలాస్కా అనేటువంటి ఒక ఊరు కనపడుతుంది, అలాస్కా. ఈ అలాస్కా అనేటువంటి ఊర్లో బ్యారో అనేటువంటి ఒక ప్రదేశంలో బ్యారో అనేటువంటి ఒక ప్రదేశంలో నవంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి జనవరి ఇరవై ఆరు రెండు వేల జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దాకా, అంటే ఒక అరవై ఐదు రోజులు నవంబర్ పద్దెనిమిది నుంచి జనవరి ఇరవై రెండు దాకా సూర్యుడు కనపడడం అంటే మీరు నమ్ముతారా? ఇది జరుగుతున్న వాస్తవం. మొన్న రెండు వేల నవంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి అక్కడ బ్యారో అనేటువంటి ప్రదేశంలో అక్కడ అది ఆర్కిటిక్ ఖండంలో ఉండటం మూలన ఈ భూమి అనేది ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ యాంగిల్లో టిల్ట్ అయి ఉండటం వలన మనకు అక్కడ సూర్యుడు కనపడకుండా పోతాడు. మీరు గమనించండి, ఈ భూమి ఇలా ఇలా లేదు, ఇలా వంకరగా ఉంది. ఇరవై మూడు పాయింట్ ఐదు యాంగిల్లో అది భూమి తిరుగుతా ఉంది. కాబట్టి ఈ తిరిగే క్రమంలో సూర్యుడు ఈ బ్యారో అనేటువంటి ప్రదేశం ఏదైతే నేను చెప్పానో ఆ బ్యారో అనేటువంటి ప్రదేశంలో అరవై ఐదు రోజులు కనపడకుండా పోతాడు. ఇది ఏ మహత్యం కాదు, ఇది అంతరిక్షంలో జరిగేటువంటి ఒక అద్భుతం. ఇలానే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఇలాంటివన్నీ కూడా అంతరిక్షంలో జరిగేటువంటి అద్భుతాలే తప్ప మాయలు మంత్రాలు మాత్రం కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ నమ్మాలా? ఒకసారి దీని గురించి ఇలాంటి విషయాలు మీరు పిల్లలకి తెలియచేయాలా? అప్పుడే పిల్లల్లో సైంటిఫిక్ నాలెడ్జ్ పెరిగి అద్భుతమైనటువంటి ఆలోచనలో ఒక సైంటిఫిక్ రూపం దాలిస్తే మంచి మంచి ఎక్స్పెరిమెంట్ రూపంలో మంచి మంచి విలువైనటువంటి ఆశయాలు ఆశల్ని మీ పిల్లలు నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.